తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా క్యాంపు కార్యాలయం నందు నాయకులు కార్యకర్తలు మధ్య భారీగా కేక్ కటింగ్ కార్యక్రమం చేశారు. డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు శాసనసభ్యులు.
ఈ యొక్క పుట్టినరోజు వేడుకలు మా పార్టీ నాయకులు కార్యకర్తలు ఘనంగా జరిపారు. అలాగే ఈ ప్రోగ్రాం తర్వాత కూడా హాస్పిటల్లో రోగులందరికీ కూడా భోజనము అలాగే పండ్లు పంపిణీ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ముఖ్యంగా ఈరోజు డెబ్బై సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలా, నిరుద్యోగం ఉండకూడదు, పేదరికం ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో ప్రయత్నాలు చేస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి గారికి ఆ దేవుడి యొక్క ఆశీర్వాదాలు ఎప్పుడు కూడా ఉన్నాయని చెప్పి కోరుకుంటూ, అట్లాగే ముఖ్యమంత్రి సందర్భంగా నిన్న అంటే పంతొమ్మిది తేదీ, అలాగే రేపు సెలవు, ఎల్లుండి ఇరవై ఏడో తేదీ అన్నా క్యాంటీన్లో మొత్తం మనం పేరు చేసి రోజు ఎంతో ఎన్ని ఎంతమంది కన్నా భోజనాలు పెట్టమని చెప్పి అక్కడ చెప్పాం. రెండు రోజులు కూడా అందరూ కూడా అన్నా క్యాంటీన్లో పేదలందరూ కూడా భోజనం కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పరిచినటువంటి పెద్దలు, ఇక్కడ ఉన్నటువంటి మా తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఎన్నో పుట్టినరోజులు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు చేసుకోవాలని కోరుకుంటూ, ఇంకా కూడా ఈ రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా ముందు వరుసలో పెట్టాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఈ నలుగురు నాయకత్వంలో బ్రహ్మాండంగా రాజధాని కూడా త్వరలో పూర్తవుతుందని చెప్పి తెలియజేస్తూ, అట్లాగే గూడూరులో మన క్యాబినెట్ మీటింగ్లో కూడా గూడూరు కాన్స్టిట్యున్సీకి సోలార్ ప్లాంట్ కూడా శాంక్షన్ విషయాన్ని కూడా అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే గూడూరులో అనేక పరిశ్రమలు వచ్చేటువంటి అవకాశం ఉంది. సిటీ కూడా బ్రహ్మాండంగా శరవేగంగా జరుగుతున్న విషయాన్ని కూడా వస్తున్నాం. అలాగే ముఖ్యంగా మెగావాళ్ళు చేస్తున్న సాగర్ రోడ్డు కూడా ఒక దశకు వచ్చింది. అలాగే హక్కు వాళ్ళు సంబంధించినటువంటి రోడ్డు నిర్మాణం, అలాగే వంతెన నిర్మాణం కూడా చాలా వరకు పూర్తయిందని చెప్పి తెలియజేస్తున్నారు. రాబోయే రోజుల్లో గూడూరు నియోజకవర్గం బ్రహ్మాండమైన పరిశ్రమ నియోజకవర్గంగా ఉంటుందని చెప్పి కోరుకుంటూ, మాకే తెలియదు మొన్న క్యాబినెట్ మీటింగ్ లో గూడూరులో సపరేట్ గా ప్రాజెక్టు సోలార్ ప్రాజెక్టు ఒకటి అనౌన్స్ చేశాడు. చాలా సంతోషం. ఎందుకంటే అందరూ కూడా చాలా సంతోషంగా ఉంది. అలాగే త్వరలో కూడా పిల్లిల మాణిక్యరావు గారిని మా లీడర్ ఉన్నాడు, ఆయన నామినేటెడ్ ఎస్సీ సెల్ సంబంధించిన త్వరలో వస్తాడు. గతంలో అక్కడ ఒక పరిశ్రమని, తోల పరిశ్రమ పెడదామని చెప్పి చెప్పాం. దానికి అందరం కూడా రోజు వ్యతిరేకించాం. ఇక్కడ తోల పరిశ్రమ కాకుండా ఇంకేదైనా పరిశ్రమ పెట్టమని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేశాం. అయినప్పటికీ ఆయన వచ్చి నేను సైట్ చూస్తాను, చూసిన తర్వాత ఏం చేద్దాం అనేది మాట్లాడి పరిశ్రమ అయితే పెడతాము, ఏ పరిశ్రమ పెడదాము అని మీరు మాట్లాడదామని చెప్పాడు. త్వరలో ఒక వారం పది రోజులు ఆయన గూడూరు రావడం జరిగింది, జరుగుతుంది. అక్కడ వెళ్ళి కూడా కొత్త పరిశ్రమ అంటే దోళ పరిశ్రమ కాకుండా ప్రజలకు ఇబ్బంది లేకుండా నేను చెప్పాను, కూడా చెప్పాను. ప్రభుత్వం దాన్ని మేము కూడా వ్యతిరేకించామండి. అది పెట్టాలంటే కష్టం అవుతుంది, అది కాదు ఆల్టర్నేటివ్ ఏమైనా పెడితే మాత్రం బాగుంటుందని చెప్పాం. ఆల్టర్నేటివ్ ఖచ్చితంగా పెడదాము, నేను కూడా వస్తానని చెప్పి చెప్పాడు. కాబట్టి ఆయన కూడా వచ్చిన తర్వాత అందరూ కూడా పోయి అక్కడ ఏ పరిశ్రమ పెట్టాలో అనుకుని చేసే ప్రయత్నం చేస్తాం. అలాగే కలెక్టర్ గారు వచ్చి మన చెరువు కట్టను కూడా సందర్శించారు. ఖచ్చితంగా కట్ట సంబంధించిన బ్యూటిఫికేషన్ కూడా చేస్తామని చెప్పి కలెక్టర్ గారు మాట ఇచ్చారు. కాబట్టి ఏదైనప్పటికీ గూడూరు నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు దయ వల్ల, అలాగే మోడీ గారి సహాయ సహకారాలతో, పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి మా లీడరు నారా చంద్రబాబు నాయుడు గారికి అల్లా ఆ యేసు ప్రభు వెంకటేశ్వర స్వామి ముగ్గురు ఆశీర్వాదాలు ఆయనకు ఉండి ఆయన ఆరోగ్యాన్ని కాపాడి ఎన్నో రోజులు ఆయన మహానుభావులు జరుపుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.